మీడియాలో ఎక్కువ యాక్టివ్ గా ఉండటం లేదు.
అరే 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 నువ్వు అమ్మాయిల కోసం ఇన్స్టాగ్రామ్ లో ఉంటావు, నేను వాళ్ళ కోసం ఉంటావు ఇన్స్టాగ్రామ్ లో.
ఫస్ట్ వన్.
అర్థమైందా? ప్రతి ప్రతి ఒక్కడు నువ్వు ప్రతి ఒక్కడు రక్కి రక్కి గోర్లు అరిగిపోయేటట్టు వేరే పనులు చేయడానికి ఇన్స్టాగ్రామ్ లో ఉంటారు. నేను వాళ్ళ కోసం ఉంటాను ఇన్స్టాగ్రామ్ లో. అండ్ ఇన్స్టాగ్రామ్ ఎందుకు డియాక్టివేట్ చేసినానో యాక్చువల్లీ చెప్తా. యాక్ట్రెస్, నీకు యాక్ట్రెస్ గురించి ఎందుకు అనిపించింది? మన మైండ్ యాక్టివ్ ఉంటుంది ఫస్ట్.
బేసిక్గా మీ గ్లామర్ గ్లామరస్ హీరో కదా, వాళ్ళు ఎక్కువ ప్రెషర్ పెడుతున్నారేమోనని అనుకున్నాను, అందుకని.
నువ్వు ఆ ప్రెషర్ తీసుకుంటే ఆ- ఆ ప్రెషర్ ఎవరన్నా వద్దు అనుకుంటున్నారా?
ఓకే, ఎనీవే.
సో ఇప్పుడు చెప్తా, ఆన్సర్ చెప్తా. ఇన్స్టాగ్రామ్ అనేది బేసిక్ గా కొంచెం నాకు మొన్ననే అర్థమైంది. ఇంకా ఇంకో అరే ఒక నిమిషం ఆన్సర్. మార్చ్ మార్చి ఇరవై తొమ్మిది మీరే చెప్పాను రా. మార్చి ఇరవై తొమ్మిదిన నాకు ముప్పై ఏళ్ళు వస్తాయని మొన్న అర్థమైంది. ఇంకా ఫోన్లో గంటలు గంటలు కూర్చోండి, వయసు వచ్చింది, కొంచెం ఫోన్ పక్కన పెట్టి పని ఎక్కువసేపు చేద్దామని డియాక్టివేట్ చేసా. సినిమా రిలీజ్ కి వారం ముందు వస్తా, సినిమా రిలీజ్ అయిన వారం తర్వాత మళ్ళీ వెళ్ళిపోతా.
అదేంటి ట్వంటీ టూ ఇయర్స్ లానే ఉన్నారు ఇంకా కనిపించడానికి.
అవును.
Okay, and all the very best.
Thank you.
చాలా బాగుంది. మీనాక్షి,
అందుకే రాను ఇన్స్టాగ్రామ్ లో నువ్వు ఆ క్వశ్చన్ అడుగుతున్నాను.
ఆ, ఒక సిక్స్టీ కేజెస్ ఎమరాల్డ్ స్టోన్ ని చూసినట్టు ఉంది మిమ్మల్ని చూస్తే. Coming to Mechanic Rocky, working experience with Vishwak Sen గారు అండ్ రామ్ రామ్ తాళ్లూరి గారి ప్రొడక్షన్ లో ఎలా ఉంది మీకు?
Uh, డెఫినెట్ గా full fun ride it has been. ఎందుకంటే it is a team of young people. Everybody who's a part of this team is you know very new, very young. So there's a very fresh take to everything that we're doing. And uh, every time I come on this set, it's like it's like all these young young people just trying to like figure things out and do it, which makes it a lot more passionate because I know how it feels. Uh, it's his first film as well, so uh, the the amount that you put into your first is always special. So I am so grateful that I got to have the opportunity to be a part of somebody's first.
Okay, doctor Meenakshi Chowdary, మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు ఇప్పుడు, యాక్టింగ్ ఒకటే చేస్తున్నారు?
So I finished my dentistry and uh, now I'm focusing fully on my uh, career, which is acting. And if I choose to continue later or do something, probably I will. But right now I'm very happy with acting.
So Raviteja Raviteja గారు,
Director గారు.
నాకు ఒక్క డౌట్ ఉంది వాడికి. అరే నేనేం చదువుకున్నా ఇప్పుడు?
ఆడియన్స్ మనసును చదువుతున్నారు.
ఈమె డాక్టర్ ఏం తెలుసు, నేనేం చదివినా తెలియదు.
మీరు
అందుకే ఇన్స్టాగ్రామ్ లో క్వశ్చన్ అడిగినా.
మీరు మందు రవితేజ గారు ఇక్కడ.
సో డైరెక్టర్ గారు, డైరెక్టర్ డైరెక్టర్ గారు, సో అంటే మీనాక్షి.